శారద ఇంకా క్రిటికల్ కండిషన్లో ఉండడంతో భూమి, గగన్, పూరి, శివ అందరూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. గగన్ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంటుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ తిండి తాగడం కూడా మర్చిపోతాడు. అప్పుడే గగన్ని ఓదార్చడానికి చెర్రీ అక్కడికి వస్తాడు. చెర్రీ ఫుడ్ తీసుకొచ్చి తినన్నయ్య అని అంటూ ఉండగా ఏడుస్తున్న గగన్ మాట్లాడడు, సమాధానం కూడా చెప్పలేకపోతాడు. అప్పుడు భూమి, నువ్వైనా అన్నయ్యకి తినిపించు భూమి అని అంటూ ఫుడ్ ప్లేట్ని భూమికి అందిస్తాడు చెర్రీ. అప్పుడు బావా తిను బావా అంటూ ఏడుస్తూనే గగన్ నోటికి ముద్దని అందిస్తుంది భూమి. ఒక్కసారిగా గగన్ భూమి చేతిలో ఉన్న ప్లేట్ని విసిరి కొడతాడు. భయంతో వణుకుతూ ఏడుస్తూనే గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది భూమి. చెర్రీ, పూరి, శివ కూడా షాక్ అవుతారు. ఒక్కసారిగా గగన్ లేచి, మా అమ్మ ఈ పరిస్థితికి కారణం నువ్వే, అసలు నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మాకు మనశ్శాంతి లేకుండా పోయింది. మా అమ్మ నాకు కాల్ చేయకుండా నీకు కాల్ చేస్తే నువ్వు మాట్లాడకుండా ఫోన్ పక్కన పెట్టేస్తావా? నువ్వు విషయం వినుంటే మా అమ్మకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. దీనంతటికీ కారణం నువ్వే, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో తల్లి అని అంటూ భూమిని గెంటేస్తూ ఉంటాడు గగన్. బావా అంటూ బాధగా ఏడుస్తూ గగన్ వైపు చూడగా, నీకు దండం పెడతాను, ఇంకొకసారి నా లైఫ్లోకి నువ్వు ఎంటర్ అవ్వద్దు, మా అమ్మని నన్ను ఇలా బ్రతకనివ్వు, మా పరిస్థితికి కారణం నువ్వే, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ రెండు చేతులెత్తి దండం పెడతాడు ఆ గగన్. గగన్ మాటలకి కుప్పకూలి ఏడుస్తూ గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తుంది భూమి. భూమి వెళ్తుండగా కుప్పకూలిపోతాడు గగన్. అక్క అంటూ శివ భూమి వెనకాలే వెళ్ళబోతూ ఉంటాడు. చెర్రీ కుప్పకూలి ఏడుస్తున్న గగన్ని ఓదార్చబోతూ ఉంటాడు. ఇప్పుడు గగన్ గెంటేశాడు కాబట్టి భూమి ఎక్కడుంటుంది, కెమెరా ఎవరి చెంతకి చేరుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.